స్లోగన్స్ ఏమని చెప్పండి.
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
ఫ్యాన్ గుర్తుకే ఫ్యాన్ గుర్తుకే మెట్టుగోవిందరెడ్డి గారి నాయకత్వం మెట్టుగోవిందరెడ్డి గారి నాయకత్వం
ఓటు! ఓటు! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జై జగన్! జై జగన్! మెట్టుగోవిందరెడ్డి అన్న నాయకత్వం! వర్ధిల్లాలి! ఫ్యాన్ గుర్తుకే.
నీ నా పేరు నాగేశ్.
పేరు చెప్పు, నీ ఊరు చెప్పు.
నా పేరు నాగేశ్, KP దొడ్డి నాగేశ్. నిన్న అందరూ పిలిచిపోయారు ఆఫీస్కి. పిలిచిపోయి మాకు గుర్తులో అమాయక మనుషులు మామ. పిలిచిపోయి జెండా వేసి ఫోటో దిగి ఆమె పక్కకి. మాకు ఎప్పటికీ మా జేబు ఉండతకన్నా మా YSR party, Rajasekhara Reddy ఉండతకన్నా మా కాంగ్రెస్ ఉండతకన్నా మారలేదు మామ. ఇంకా సైకి రాలేదు మామ, వేయలేదు, ఎక్కడ వేయలేదు మామ. నాకు ఉండేది 50 సంవత్సరాలు ఉంటే కూడా ఎక్కడ మారలేదు మామ. నిన్న ఇట్లా చేసినారు మామ. ఏం పొరపాటు, అమాయక మనుషులు పోయినాము.
చెప్పండి స్వామి, నా పేరు భీమంచప్ప, KP దొడ్డి. ఎప్పటికీ సైకిల్ గుర్తే నాకు తెలియదు, ఇంత వయసు అయ్యింది తెలియదు. నిన్నేడు తోటల కంటే బాగా లేపుకొని వచ్చి ఇక్కడ వేసాను అంతే. ఎప్పటికీ నేను కానే కాదు ఇంతవరకు, ఎప్పటికీ.
లింగప్ప, KP దొడ్డి. మాకు తెలియదు ఎప్పుడు పిలుచుకొని వచ్చారో, ఇక్కడ ఏం మీటింగ్ ఉందని. మేము ఎప్పుడూ YSR party అని ఎప్పటికీ YSRలోనే ఉండేది. నిన్న మోసం చేసి తీసుకొచ్చారు.
అసలు నిన్న పోయేది నాకు ఇష్టం లేదు.
పేరు చెప్పు.
నా పేరు చెంచప్ప.
మీరు ఊరుకోండి.
మర్చిపోవాలంటే నన్ను తోలుకొచ్చి ఎదుర్కోవాలి. వచ్చినాను, తీరపై కంపౌండ్లోకి వేసినారు గేట్. నాకు రెండు కళ్ళు. మేము ఎప్పుడు రాజశేఖర రెడ్డి నింగప్ప ఉండే తక్కన మేము ఎక్కడ కళ్ళు గొల్లదడ్డి. ఎద్దు ఆడెద్దు తెచ్చారు.
ఫోటో తీసుకొని.
సార్, నీవు సార్, ఈడు ఇప్పుడు నీ కంపౌండ్ వేసిండావు సార్.
వద్దాయంటే బాగుంటుంది. వద్దాయంటే బాగుంటుంది.
ఆ? ఈవిడ కంపౌండ్ వేసినావు, మేము బయటకు పోవాలంటే ఎట్లా పోవాలి సార్? ఆ? నేను అట్లే జరిగింది నేను. ఒంటికి వస్తామంటే ఇట్రా. ఒంటికి వస్తామంటే ఇట్రా, వీడి సెట్ వచ్చేదంటే ఇట్రా, అంతా గేట్ వేసినావు పోండి, ఈడ ఈడ పోయిండి, ఈడే తగండి అంటారు. మేము ఇంకేం చేయాలా? ఏమిటి పోతుంది మేడ? ఎడ్లు కంటే పిలిచిపోయి ఆడ ఎడ్లు తెచ్చారు.
నేను ఎవరైనా పిల్లలు నేను మనస్ఫూర్తిగా వచ్చినాను, వైఎస్ఆర్లో చేరుతున్నాను.
KP దొడ్డి గురుస్వామి మన ఏం తప్పు చేసినానా? ఎప్పుడో ఇన్నాళ్ళు వైఎస్ఆర్ పార్టీ మన ఏం పిలిచిపోయినారా? పోనా ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉంటా.
మీరు అంతా తెలుగుదేశం నుంచి మన పార్టీలోకి వచ్చినారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మకం పైన ఏమైనా మాట ఇస్తే చేస్తాడని నమ్మకం అంతే కదా. చంద్రబాబు మాదిరిగా చెప్పింది ఒకటి చేసేది ఒకటి, చెప్పింది ఏమి చేయలేదు కాబట్టి నమ్మకంతో ఆమంట సంక్షేమ పథకాలు కూడా అందరికీ ప్రతి ఇంటికి వస్తుంది, అందరి ప్రతి ఇంటికి వస్తుంటారు కదా, అన్ని పథకాలు అందిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలన అయితే బాగుంటుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నమ్మి మా పార్టీలోకి వచ్చిన దానికి మీ అందరూ కూడా ఇంకోసారి ధన్యవాదాలు. మేము కూడా నేను చెప్పేది ఏమంటే మేము కూడా మీకు తోడు అండగా తోడు నీడ ఎప్పుడు కూడా కష్టంలో కానీ నష్టంలో కానీ మేము కూడా మీకు ఎంత సపోర్ట్గా ఉంటాను. ఎటువంటి మీరు ఎవరు కూడా ఎంత అదే పని లేదు. ఇక్కడ పని ఏమైనా పనులు కావాలంటే కూడా ఏమే డైరెక్ట్గా సర్పంచ్ త్రూ వచ్చినా డైరెక్ట్ వచ్చినా ఎంత తెలిసవచ్చు. ఇప్పుడేమంటే నేనేమంటే పొద్దుగా పొద్దున్న 8 గంటలకు స్టార్ట్ చేశాను. 8 గంటలు పైన ఇప్పుడు ఇంకా పైన భోజనం కూడా పోలేదు. పొద్దున్నే ఇట్లా తిరుగుతూ ఉన్నాను. దానికోసం చెప్పేది ఒకటే, అందరూ కష్టపడి పనిచేస్తాము, వాటి మీద నమ్మకం ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.